నశ్యతి ఇతి హిందూ. హేనం నశ్యతి ఇతి హిందూ. ఇంగ్లీష్లో చెప్తాను, రాసుకున్నారా? హేనం, what keeps you low, what keeps you low, WHAT, what keeps, KEEPS, keeps low. Commitment to destroy, commitment to destroy. నిన్ను వెనక్కలాగే బలాలేంటో వాటిని టుకడా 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 కరో. నిన్ను వెనకలాగే బలాలేంటి? సిగ్గు, బిడియం, భయం, ఆందోళన. ఎవరన్నా ఏమన్నా అనుకుంటారో ఏంటో, ఏమనుకుంటారు? నువ్వేనా ఏదో పని చేస్తున్నావా? మంచి పనే కదా చేసేది. నో అంటే ఏంటో నెక్స్ట్ లో అంటే that's all. ఎవరైనా లో అంటే ఏమనాలి? ఆ పారాలు ఇంకొకటి ఉన్నాడు నాకు. Take it light. So అంచేత ఏంటంటే ఈ ఇన్ని నోలు 4 నోలు తర్వాత ప్రయత్నిస్తే ఐదో నోవు నీ కస్టమర్ అవుతారు. అట్లీస్ట్ 7 నోస్ తర్వాత ఎవరు కూడా నో అని చెప్పరండి, ఎస్ అని చెప్తారు. ఇది మార్కెటింగ్లో జరిగిన రీసెర్చ్. అది మార్కెటింగ్లో జరిగిన రీసెర్చ్.